జిల్లాలో మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తున్నట్లు కార్మిక శాఖ, గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. నర్సాపూర్లో షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొని ఇందిరమ్మ చీరలను డ్వాక్రా సంఘాల మహిళలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్నారు. నర్సాపూర్ నర్సాపూర్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థికంగా, సామాజిక అధికార కట్టుబడి ఉందని కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి నర్సాపూర్లో సాయి ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన జన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జిల్లాలో ఒక లక్ష ఇరవై ఏడు వేల కుటుంబాలకు ఉచిత విద్యుత్, ఒక లక్ష ఇరవై ఆరు వేల కుటుంబాలకు ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్, తొమ్మిది వందల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, అలాగే మహిళలకు ఉచిత ప్రయాణం ద్వారా ఆర్టీసీకి వంద కోట్ల సబ్సిడీ అందించినట్లు తెలిపారు. ఇరవై కోట్ల వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు అందించిన మహిళల నైపుణ్యానికి మెదక్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న చీరలు తెల్ల రేషన్ కార్డు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడపడుచుకు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసాపురం ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
పుణ్యమ్మ తెల్ల. కుల్చారం నుంచి నిఖిత. గట్టిగా అందరు చప్పట్లతో మరి అహ్మద్ గారు. కుల్చారం.
అందరితో నేను ఇదే కోరినాను, ఏమని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నారు, బ్యాంక్ లింకేజ్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. బ్యాంక్ లింకేజ్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏడు శాతము ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కడుతుంది. మీరందరూ కూడా మంచిగా బ్యాంక్కి మళ్ళీ రుణాలు మళ్ళీ సరిగా కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ రుణాలు వస్తే మనం ఎక్కువ వ్యాపారం చే చేసుకోవచ్చు. సో మహిళలందరూ కూడా అన్ని చోట్ల, ఎందుకంటే నిన్న ఈ మూడు నియోజకవర్గాలలో ఈ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరూ కూడా ఇదే చెప్తున్నారు.
శివంపేట నుంచి నేనావత్ అంబి. నెక్స్ట్ ఎల్దుర్తి నుంచి రాగుల శారద. ఎల్దుర్తి నుంచి ఎల్దుర్తి మండలం నుంచి రాగుల శారద ఆగమ్మ వాళ్ళ. నెక్స్ట్ ఎల్దుర్తి నుంచి శివపాలమ్మ. కౌడిపల్లి నుంచి జంగాల సాలమ్మ. నెక్స్ట్ కౌడిపల్లి నుంచి బదావత్ లలిత. ఆగ.